హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను మా ఇంట్లో చేసే potlakaya perugu pachadi అండి. ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పిల్లలకి బాక్సెస్ పెట్టడానికి కానీ, లంచ్ బాక్సెస్కి, అలాగే ఈవినింగ్ లైట్ ఫుడ్ తీసుకోవాలనుకున్నా కూడా the best option అండి ఈ పెరుగు పచ్చడి. మీరు కూడా నేను చెప్పినట్టుగా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పెరుగు పచ్చడి మాకు తెలియదా అని అనుకుంటూ ఉంటారు కదండి, అందరికీ తెలిసిందే. అయితే మా ఇంట్లో చేసే రెసిపీ నేను చూపిస్తున్నానండి. ముందుగా పొట్లకాయ ముక్కలన్నీ సన్న ముక్కలుగా తరిగి పెట్టేసుకుంటున్నానండి. ఇక్కడ సన్నగా తరిగేసుకున్న ముక్కల్ని ఇలా మరిగే వాటర్లో ముక్కలు మునిగేంత వరకు వేసుకోండి. ఎందుకంటే దాంట్లో ఉండే పసర వాసన పోతుంది, దానికోసం. లేదు వద్దు పొట్లకాయలో గుణాలు పోతాయి అనుకుంటే మాత్రం ఆయిల్లో వేసి వేయించుకోండి, ఒక్క నిమిషం సరిపోతుంది. తర్వాత జస్ట్ ముక్క హాఫ్ బాయిల్డ్ అయితే సరిపోతుందండి, పూర్తిగా బాయిల్ అవ్వద్దు, గుర్తుపెట్టుకోండి. ఇలా హాఫ్ బాయిల్ అయిన ముక్కల్ని ఒక జల్లెడ గిన్నెలో వేసేసి పక్కకు తీసి పెట్టుకోండి. నీళ్ళు పూర్తిగా వాడిపోవాలండి. మీకు నీళ్లు వాడిపోవద్దు వేయించుకోవాలనుకుంటే ఈ ముక్కల్ని జస్ట్ నూనెలో వేయించేసి ఒక నిమిషం మగ్గించి హాఫ్ కుక్ అవుతుంది కదండి, అప్పుడు తీసి పక్కన పెట్టుకోండి. ఇలా వడకట్టకుండా సరిపోతుంది. మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి 4 నుంచి 5 వెల్లుల్లి రెమ్మలు తీసుకోండి. వెల్లుల్లి రెమ్మలతో పాటే ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు మీ కారానికి సరిపడగా తీసుకోండి. అన్నీ పచ్చివే వేసుకోవచ్చండి, మనం వేయించాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి దీంట్లో. అలాగే రుచికి సరిపడా, పచ్చడికి ఎంత సరిపడా ఉప్పు వేసుకోండి. అన్నిటిని మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇంకొకటి ఏమిటంటే మనం పొట్లకాయ వేయించేటప్పుడే కొద్దిగా ముక్కలకి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసానండి, ఆ క్లిప్ మిస్ అయింది నాకు. అలాగే ఇక్కడ పచ్చిమిరపకాయలకి సరిపడా సాల్ట్ వేసుకోండి. పచ్చడికి పచ్చివే అన్నీ వాడాను కదా పాడవుతుందా అంటే మీరు ఎక్కువ రోజులు అయితే ఉండదండి, జస్ట్ ఒక పూటకి లేదా సాయంత్రానికి మాత్రమే ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఆల్మోస్ట్ అన్నీ పచ్చివే వేసాం కదా, పెరుగు కూడా కలుపుతాం కాబట్టి పెరుగు పులిసిపోతుందండి. సాయంత్రానికి పుల్లగా ఉన్నా కూడా బాగుంటుంది పచ్చడి, ఎందుకంటే మనం చింతపండు కానీ నిమ్మకాయ కానీ ఎలాంటి వాడమండి దీనిలో. రెండో పూటకు కావాలి అనుకుంటేనేమో పుల్లటి పెరుగు కాకుండా మామూలు పెరుగు వేసుకోండి. అప్పటికప్పుడు మొత్తం ఫినిష్ అయిపోతుంది అనుకుంటే కొద్దిగా పుల్లటి పెరుగు వేసుకోండి, మీకు టేస్ట్ మంచిగా ఉంటుంది. పచ్చిమిరపకాయ పేస్ట్ పొట్లకాయల్లో కలిపేసి పెట్టుకున్నాక ముందుగా పెరుగు రెడీ చేసి పెట్టుకున్నానండి. ఒక కప్ సరిపోతుంది నాకు, ఒక కప్ తీసుకున్నాను. మీరు మాత్రం గుర్తుపెట్టుకోండి, ఖచ్చితంగా ముక్కలు మునిగేంత వరకు మీరు పెరుగు కొద్దిగా తక్కువ వేసుకున్నా కూడా పర్వాలేదండి, బాగుంటుంది. ఎంత పెరుగు కావాలంటే అంత పెరుగు వేసుకోండి. నేనైతే ఇక్కడ ముక్కలు మునిగేంత వరకు ఒక కప్పు పట్టిందండి నాకు. ఆ పెరుగు వేసుకుని కలిపి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకోండి. నూనె వేడెక్కే టైంలో తాలింపు దినుసులు మనం రెగ్యులర్గా ఏవైతే వేసుకుంటామో ఆ తాలింపు దినుసులతో పాటు ఇంగువ కూడా యాడ్ చేసుకోండి.
నచ్చిన తాలింపు దినుసులు వేసుకోండి. కరివేపాకు, అలాగే
మనం రెగ్యులర్గా వేసే తాలింపే వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఏదైతే ముందుగా పచ్చడి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామో దాంట్లో ఈ తాలింపుని కలిపేయండి. అంతే అయిపోతుంది, పచ్చడి తయారైపోతుంది. potlakaya pachadi రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.